మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. ఒక్క సంఘటనతో చంద్రబాబుకి జగన్కి ఉన్న తేడా తేటతెల్లమైంది అని టీడీపీ మహిళలు అన్నారు. ఆదివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి ఈతల బాగ సుజాత, దక్షిణ నియోజకవర్గంలో చిత్రాలు కేదరి లక్ష్మి, జిల్లా ప్రధాన కార్యదర్శి గనగల్ల సత్య, ఉత్తర నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు తోట శ్రీదేవులు మాట్లాడుతూ బాపట్ల జిల్లాలో ఒక బాధితురాలు అత్యాచారానికి గురై హత్య జరగడం దురదృష్టం. సంఘటన జరిగిన వెంటనే సీఎం చంద్రబాబు స్పందించారు. హోంమంత్రి అనిత ఆదేశాలు ఇవ్వడంతో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ప్రభుత్వం తరపున 10 లక్షలు అందించారు. గత ప్రభుత్వంలో ఘటనలు జరిగినప్పుడు అప్పటి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, మాజీ హోంమంత్రి తానేటి వనితలు స్పందించినా పాపానే పోలేదు. ఈ సమావేశంలో విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ మహిళా కార్యదర్శి శైలజ తదితరులు పాల్గొన్నారు.
హోమ్ మినిస్టర్గా చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన గడియల్లోనే ఇంత విషాదం జరిగిన విషయంలో తెలుసుకొని వెంటనే ఆ ఊరు ప్రాంతానికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి మరి బాధ్యతల్ని చేపట్టిన వెంటనే వెళ్ళి మన హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు వెంటనే బాధ్యతలు ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆ కుటుంబాన్ని ఆదరించి ఆర్థిక సాయాన్ని కూడా అందించి వెంటనే ఆ కుటుంబానికి ఓదార్పు దినాన్నిచ్చి మేడం గారు అనితా మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఏదైతే మరి 48 గంటల్లోని ఈ విషయాన్ని ఎవరైతే ఉన్నారో వారిని ఇమీడియట్లీ అరెస్ట్ చేయమని, వారిని వాకప్ చేయమని చెప్పారో 36 గంటల్లోనే పోలీసు యంత్రం కూడా స్పందించి పోలీసు వారు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి నిందితుల్ని పోలీసు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి అటు చంద్రబాబు నాయుడు గారికైనా అనితా మేడం గారికైనా అలాగే పోలీసు వ్యవస్థకైనా వీరికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే అత్యాచారం జరిగిన వెంటనే ఆ అమ్మాయి హత్యకు గురయ్యింది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని వెంటనే స్పందించారంటే నిజంగా ఆయనలో ఉన్న గొప్పతనం నిజంగా అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎక్కడ ఏ మహిళకు అన్యాయం జరిగినా అత్యాచారాలు జరిగినా మరి నిమ్మకి నీరెత్తలేనట్టుగా జగన్మోహన్ రెడ్డి ఉండేవారు, అలాగే హోంమంత్రి కూడా అలాగే ప్రవర్తించేవారు. కానీ మరి ఇప్పుడు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ హత్యకి గురైన కుటుంబాన్ని వెంటనే పరామర్శించమని బాబుగారు చెప్పడంతో ఆ వెంటనే అనితా మేడం గారు కూడా, హోమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళి పరామర్శించడం అనేది కూడా ఒక అందరూ కూడా గమనించాలి. అదే దిశగా గతమున్న ప్రభుత్వంలో కూడా నడుచుకుంటూ వెళితే ఎంతో బాగుండేది. కానీ వాళ్ళు ఏంటంటే గెలిచామన్న ఆనందమే తప్ప ప్రజలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏది వచ్చినా సరే ఏమీ పట్టలేనట్టుగా ఉండేది గతమున్న ప్రభుత్వం. కానీ ఇప్పుడు అలాగ జరిగే ప్రసక్తే లేదు. అలాగే మొన్న పోలీసు డిపార్ట్మెంట్ అందరితో కూడా మేడం మాట్లాడారు. ఎక్కడైతే గంజాయి మత్తులో ఉన్న వాళ్ళ పిల్లలైనా 8 తర్వాత ఎక్కడైనా తిరిగినా ఈ గంజాయి మత్తులోని ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియలేని దీనిగా ఉంది కాబట్టి వాటి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోమని కూడా చెప్పారు మొన్న. ఇలాంటివన్నీ కూడా మనం అన్నీ గమనిస్తూ ఉండాలి, ప్రజలు కూడా గమనించాలి. గతమున్న ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసుకుంటూ పోతుంది అనేది కూడా గమనించాలి. మరి దీని మీద అయితే అటు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హోమ్ మినిస్టర్ అనితా మేడం గారికి, అలాగే పోలీస్ వ్యవస్థకి ఆ కుటుంబాన్ని మీద చూపిన శ్రద్ధ ఇంకా ఇక మీదట కూడా ఎక్కడ ఇలాంటి అగత్యాలు జరగకుండా చూసుకుని బాధ్యత కూడా వహిస్తామని చెప్పి హోంమంత్రి గారు కూడా వాళ్ళకి మాట ఇస్తూ, అలాగే మీడియా మిత్రులు వాళ్ళందరికీ కూడా మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఇలాంటివన్నీ కూడా ఇంకెప్పుడు జరగకూడదని అయితే మేమైతే కోరుకుంటున్నాం. ఎవరైనా సరే ఆడపిల్ల ఆడపిల్లే, మరి ఎంత తెలివితేటలుగా అక్కడ ఆ అమ్మాయిని చెరిచి చంపి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ బట్టలు అవి మార్చుకొని వచ్చి మళ్ళీ అదే ప్రాంగణంలోని తిరుగుతున్నారంటే వాళ్ళు ఎంత చాకచక్యంగా వాళ్ళు అక్కడ చేశారనేది అయితే మనకు తెలుస్తుంది. ఇలాంటి వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకొని కఠినమైన శిక్ష విధిస్తే ఇంకొక వ్యక్తి కూడా అలాంటి పనులు చేయడానికి అనేది కూడా భయపడాలి. అలాంటి చట్టాన్ని తీసుకురమ్మని అయితే మేమైతే కోరుతున్నాము. మా చంద్రబాబు నాయుడు గారినైనా, మా హోమ్ మినిస్టర్ గారు అనితా మేడం గారికైనా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆ చర్య తీసుకునేటప్పుడు అవతల వ్యక్తి కూడా భయపడేటట్టు ఉంటే ఇలాంటి తప్పుడు పనులు జరగవు, ఇలాంటి అత్యాచారాలు ఇంకే ఆడపిల్ల మీద కూడా జరగవని మేమైతే గవర్నమెంట్కి, మా అధినాయకుడికి కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే పోలీసు వ్యవస్థ కూడా ఇక మీదటైనా సరే జగన్మోహన్ రెడ్డి ఉన్న పాలనలో చెప్పి ఆ వ్యవస్థగా నడకుండా ఇప్పుడు కాస్త శ్రద్ధ పెట్టి మీ కాకి బట్టలకి మీరు గుర్తించుకొని డ్యూటీ చేయాలని అయితే మేము కోరుకుంటూ, ఈ నిన్న జరిగిన విషయంలో ఎలాగైతే స్పందించారో అదే విధంగా నడుచుకుంటూ వెళ్తే మీ రానున్న రోజుల్లో పోలీస్ వ్యవస్థ కూడా ఒక మంచి గుర్తింపు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి ఎవరిని కూడా వదిలిపెట్టరు, తప్పు చేసే వ్యక్తిని ఎవరినైతే వదిలిపెట్టరు చంద్రబాబు నాయుడు.
మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి మీ మీడియా ద్వారాగా మా అధినాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అత్యధికంగా మహిళల పక్షాన్ని నిలబడి మాతో పాటు పనిచేసి మహిళలందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలబడినటువంటి వ్యక్తికి ఈరోజు రాష్ట్రంలో మరి మా అనితా మేడం గారికి హోమ్ మినిస్టర్ ఇచ్చి గౌరవించినందుకు విశాఖపట్నం మహిళా విభాగం నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మరి సీనియర్ నాయకులు, మరి ఎప్పటి నుంచి ఉన్నటువంటి మా నాయకుడు మరి అయ్యన్న పాత్రుడు గారికి కూడా స్పీకర్ పదవి ఇచ్చి వారికి కూడా గౌరవమైన పదవి ఇచ్చినందుకు, మరి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి మా పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు చేసినందుకు, అలాగే పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి విశాఖ జిల్లాకు సంబంధించిన నాయకులందరికీ కూడా గౌరవించినందుకు వారికి విశాఖపట్నం నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి అనిత గారు ఏదైతే మా మేడం గారు ఏదైతే చెప్పారో హోమ్ మినిస్టర్ నిన్న బాపట్ల జరిగిన ఇష్యూ దాని మీద మా సోదరి మాట్లాడారు. ఇప్పుడు రాగానే ఆమె ఒకటే అన్నారు, యువత పాడైపోతుంది, ఉద్యోగ అవకాశాలు లేని పట్ల గత ప్రభుత్వంలోని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది యువత 36 గంటల్లో ఇమీడియట్గా బాపట్ల వెళ్ళి స్వయంగా ఆ కుటుంబాన్ని పరామర్శించేసి ఎక్స్గ్రేసియా ప్రకటించినందుకు మరి అనిత గారికి, మా హోమ్ మినిస్టర్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి గత ప్రభుత్వంలో ఎంతమంది మహిళలపై అత్యాచారాలు చేశారు, ఏ విధంగా యువత పాడైపోయింది, ఎన్ని కేసులు ఉన్నాయి, దిశ పోలీస్ స్టేషన్ పెట్టారు, మాట వరుసకే పెట్టిన దిశ పోలీస్ స్టేషను ఈ రోజు ఏ విధంగా ఉందో మీరు చూశారు. దానికి ఒక్కరోజు కూడా స్పందించలేదు. దానిపై పోరాటం చేసినటువంటి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు. కాబట్టి మంచి పనులు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కట్టేవి కోచరు. ఆయన ప్రజా సంక్షేమం, ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్కరికి ఏ విధంగా పనిచేయాలి అని ఒక ఆలోచనతోటి పరిగెడుతూ నిరంతరం పనిచేస్తున్నారు. ప్రజాదర్బార్ పెట్టారు. అలాగే లోకేష్ బాబు గారు కూడా ప్రజల సమస్యలపై ఇమ్మీడియట్లో స్పందించారు. అలాగే మరి మా కూటమి, మన జనసేన అధినాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఆయన కూడా ఎవరికైతే ప్రజా సమస్యలు ఉన్నాయో వారిపై ఇమీడియట్లీ స్పందించి ఎవరికి ఏ రకమైన శాఖలు ఇచ్చారో ఆ విధంగా పరిగెడుతూ పనిచేస్తున్నారు. ప్రజా సమస్యలపై ఇప్పుడుకొచ్చి ఇచ్చిన ఒక 1-2 డేస్ 3 డేస్ కూడా అవలేని పక్షంలో ఇమీడియట్లీ స్పందించారు. ప్రజలందరూ కూడా మేమైతే ఒకటే చెప్తున్నాం, వైఎస్ గవర్నమెంట్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి ఒకటేం చెప్తున్నా అంటే ప్రజలు తీర్పు ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారు? మీ పరిపాలన మాకు బాగోలేదు.